Hi friends, welcome back to Sssindhulogs. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు డే మొత్తం ఏం చేస్తానో లాగ్ తీస్తాను, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే పిల్లలకి లేపేసి వాళ్ళకి బ్రష్ చేయించేసి ఇంకా పాలు అయితే ఇచ్చాను. పాలు తాగడానికి చాలా సతాయిస్తారనమాట, పాలు అసలు తాగరు, బలవంతంగా ఇస్తాను. మా చిన్నోడికైతే అసలుకే నచ్చవన్నమాట పాలంటే. ముందుగా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే తర్వాత వాకింగ్కి వెళ్తాను. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత పిల్లలకి ఇంకా రెడీ చేయాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇల్లు క్లీన్ అయితే చేసుకుంటున్నాను. వాకింగ్కి వెళ్ళి వచ్చేసాను అనమాట. వచ్చేసి ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. మా కార్తిక్ వీడియో తీయరా అంటే తీసాడు. పని చేసేటప్పుడు మాత్రం సాంగ్స్ పెట్టుకుంటానండి. సాంగ్స్ పెడితే ఇంకా పని చేసినట్టు కూడా అనిపించదు, అందుకే ఎక్కువ సాంగ్స్ వింటూ ఉంటాను. ఇంకా రెడీ అయ్యి ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను అనమాట.
చేసావా?
ఈ విధంగా పూజ కూడా చేస్తున్నాను. పూజ కూడా అయిపోయింది ఫ్రెండ్స్.
దగ్గర తీసుకురా, దేవుడు కానీ చూపించు.
ఈరోజు టిఫిన్ వచ్చేసి ఊతప్పం బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఊతప్పం ఇది ఇడ్లీ ముద్ద మిగిలిపోతే అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి కట్ చేసి వేసేసి ఈ విధంగా దోశలాగా వేస్తే తింటారనమాట, వాళ్ళకి ఇష్టము, అందుకని ఈ విధంగా చేస్తాను. దానికి కొబ్బరి చట్నీ చేశాను. టీవీ సౌండ్ ఎక్కువ పెట్టేశారండి, అందుకనే బ్యాక్ వాయిస్ అయితే ఇచ్చానమాట. వీళ్ళకైతే వేసి ఇచ్చాను దోశ, వీళ్ళు తింటున్నారు. చాలా టేస్టీగా ఉందండి, వేడి వేడిగా తింటే బాగుంటుంది అనమాట, క్రిస్పీగా అనిపిస్తుంది అప్పుడు.
ఇప్పుడైతే నేను కళ్యాణికి చూడడానికి అని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి, వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అక్క వాళ్ళు అయితే వస్తున్నారు రెడీ అయ్యి, నేను కూడా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతాను, బయలుదేరుతాం అనమాట. హాస్పిటల్కి అయితే వెళ్తాము.
అక్క వాళ్ళు వచ్చేసరికి ఇంకా నేను పిల్లలు స్కూల్ దగ్గర వదిలేసి వస్తానన్నమాట. రెడీ అయ్యి అయితే నేను ఉన్నాను ప్రస్తుతానికి.
వీళ్ళిద్దరికైతే ఇప్పుడు ప్రస్తుతానికి స్కూల్కి అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట.
బాయ్.
సైకిల్లో వెళ్తావా? వీళ్ళిద్దరికి ఇప్పుడు స్కూల్కి తీసుకొని వెళ్ళాలి. స్కూల్కి పాపం మా సాత్విక్ గడికి జ్వరం కానీ అయినా స్కూల్కి వెళ్తాను అంటున్నాడు అండి. స్కూల్కి అయితే వెళ్తున్నాడు జ్వరంతో. నేను సిరప్ అయితే వేసాను ఇప్పుడు. పాపం యాన్యువల్ డే డ్యాన్స్ ప్రాక్టీస్ ఉందన్నమాట, అందుకే కదా సాతు. ఏం సాతు జ్వరం వచ్చిందా? ఏమైంది సాతు నీకు? స్కూల్ దగ్గర అయితే దింపేసి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట ఇంటికి.
ఇంకా అక్క వాళ్ళు వచ్చేసారనమాట. ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము హాస్పిటల్ దగ్గరికి.
పాపం లెగ్స్ కూర్చుందండి మేము రాగానే, అసలు
వాకింగ్ చేయమన్నారు ఈరోజు అయితే వాకింగ్ చేశాను.
చాలా నీరసంగా కనిపిస్తుంది.
కానీ అనుకున్నది అయితే కాబట్టి హ్యాపీ.
మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
కళ్యాణికి అయితే బేబీ బాయ్ చిన్న కృష్ణుడు అయితే వచ్చాడు. ఎంత చాలా చాలా క్యూట్గా ఉన్నాడు.
ఇంకా స్రవంతి వదిందే టెన్షన్ అనమాట. స్రవంతి వదిందే టెన్షన్, నా టెన్షన్ వదిలిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు వదిందైతే చూడాలి.
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కూడా ఒక లైక్ కొట్టండి. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో చాలామందికి చేరుతుందనమాట. ఇంకా కళ్యాణికి బాయ్ చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మా సాత్విక్ గడికి తీసుకురావడానికి టైం అయింది. వాడికి 12:30కి అయిపోద్ది స్కూలు. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఇంకా
కానీ స్కూల్కి వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తానమాట. మా సాత్విక్ గారిని తీసుకుని వస్తాను, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. మా సాత్విక్ గారిని అయితే స్కూల్ నుండి తీసుకుని వచ్చేసాను. సాతు ఏం చెప్పారు ఈరోజు స్కూల్లోనా? ఏం మర్చిపోయావు? అన్నీ మర్చిపోయాడు అంట వీడు. ఏం మర్చిపోయావురా? తీ బ్యాగ్ తీ.
మా కార్తిక్కి సాత్విక్కి స్కూల్ అయిపోయిన తర్వాత డ్యాన్స్ క్లాస్కి అయితే 4:30కి తీసుకొని వస్తానమాట. 4:30కి డ్యాన్స్ క్లాస్ వీళ్ళకి. ఇది ఇక్కడ గ్రౌండ్ కూడా వాకింగ్ చేసుకోవడానికి అంతా బాగుంటుంది అనమాట. అలా వాకింగ్ చేసుకుంటాను నేను వాళ్ళకి తీసుకొని వచ్చిన తర్వాత.
మా కార్తిక్ గారు స్కూల్ నుండి వచ్చారు, ట్యూషన్కి వెళ్ళిపోతున్నాడు.
డ్యాన్స్ క్లాస్ అయిపోయిన తర్వాత ట్యూషన్కి అయితే వెళ్తాడు.
కార్తీ
ట్యూషన్కి వీడికి ఒకడికే పంపిస్తున్నాను, ఎందుకంటే వాడికి కొంచెం ఫీవర్గా ఉంది కదా, అందుకోసం పంపించట్లేదు.
సైకిల్తో వెళ్తున్నాడు అనమాట ట్యూషన్కి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది. మీకు నచ్చినట్టయితే like and share, subscribe friends. Bye bye.